కావలి పట్టణ ముసునూరు ఆటోనగర్ వద్ద శుక్రవారం ఉదయం దారుణ సంఘటన జరిగింది. పుల్లా సుబ్బారెడ్డి, చలంచర్ల విజయరెడ్డి అనే వ్యక్తులు సూరిశెట్టి సురేష్ అనే వ్యక్తిపై కత్తులతో దాడి చేశారు. అదేవిధంగా అడ్డొచ్చిన మామిడాల సుధాకర్, నాగిశెట్టి శ్రీను, సుష్మా అనే వారిపైన కత్తులతో పొడిచారు. సురేష్ మృతి చెందగా సుధాకర్ అనే వ్యక్తి పరిస్థితి విషమంగా ఉంది. మిగిలిన వారికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన కావలి ఏరియా వైద్యశాలకు తరలించి చికిత్సను అందిస్తున్నారు. పుల్లా సుబ్బారెడ్డి అనే వ్యక్తి సురేష్కు డబ్బులు బాకీ ఉన్నాడు. దీంతో ఇరువురి మధ్య వివాదం జరుగుతుంది. పెద్దల వద్ద పోలీస్ స్టేషన్లోనూ పలుమార్లు పంచాయతీలు అయ్యాయి. ఈ నేపథ్యంలోనే సురేష్ను అంతమొందించాలని చలంచర్ల విజయరెడ్డి అనే వ్యక్తితో కలిసి వచ్చి కత్తులతో దాడి చేసినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. నిందితులిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
వ్యక్తికి ఆ ఇల్లు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ ఉంది. దీని తర్వాత సుబ్బారెడ్డి ఆ ఇంట్లో వేరే వాళ్ళని బాడిగ ఉంచినప్పుడు సురేష్ కొనుక్కున్నాడు కాబట్టి అతన్ని ఖాళీ చేయించి ఇతని దాదాపు ఇరవై రోజుల నుంచి ఆ ఇంట్లో కాపురం ఉండడం జరుగుతుంది. ఈ సురే ఈ సుబ్బారెడ్డికి అప్పులు ఎక్కువయ్యి కట్టలేని పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా ఆ ఇల్లు ఇల్లు అమ్మి అప్పులు కట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సుబ్బారెడ్డి తర్వాత విజయరెడ్డి ఇంకా కొంతమంది సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ వెళ్ళిన ఆ ఇల్లు ఖాళీ చేసే క్రమంలో అక్కడ గొడవ పడినప్పుడు విజయరెడ్డి, సుబ్బారెడ్డి అందరూ కలిసి సురేష్ని కత్తితో పొడవడం జరిగింది. సురేష్కి గాయాలతో చనిపోవడం జరిగింది. తర్వాత సురేష్ కూతురు సుష్మా, తర్వాత సుధాకరు, ఇంకా కొంతమందిని నలుగురిని కత్తితో పొడవడం జరిగింది. అందరికీ కూడా ఇంజరీస్ అయితే వాళ్ళని ఇమీడియట్గా నెల్లూరు హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. ముద్దాయిల కోసం మా టీమ్స్ ఫామ్ చేసి పంపించాము. తొందరలోనే పట్టుకుంటాము.
సార్, నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు?
ఇంకా లేదండి, ముద్దాయిలు అబ్స్కాండ్లో ఉన్నారు, పట్టుకుంటాం తొందరలో.
సార్, మొత్తం ఎంతమంది సార్ ముద్దాయిలు కత్తితో దాడి చేశారు?
ఇప్పుడు కంప్లైంట్ తీసుకుంటాము. వాళ్ళు అక్కడ సీన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని దాని ప్రకారము ఇది జరుపుతాము. సీన్లో విచారించాలి. ఇంకా సీన్లో విచారించిన తర్వాత ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో అందరినీ కూడా ముద్దాయిల కిందకి చేర్చడం జరుగుతుంది.
వాళ్ళ భార్య ఉంది, పుల్లా శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు, అది శ్రీనివాసరెడ్డి లేడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు సార్.
ఉమ్. ఉమ్.
అది సార్
సుబ్బారావు స్పాట్లో ఉన్నాడు.
ఉన్నారు సార్ స్పాట్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్, టీ షర్ట్ వేసుకొని, చినిగిపోయిన టీ షర్ట్ వేసుకొని ఇక్కడికి వచ్చారు సార్.
ఉమ్. ఎంతమంది మీద దాడి చేశారు?
ఐదు ఐదు మంది మీద దాడి చేస్తారు, అందరూ కత్తిపోట్లే సార్. ఆయనకి మరీ సురేష్ అనకది మరీ విషయంగా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు సార్.
ఐదు మ-
చూశారు కదా సార్ మీరు కూడా.
ఐదు మంది మీద.
ఐదు మంది
ఉమ్.
మరి దారుణంగా వ్యవహరిస్తున్నారు సార్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ పాలన. నన్ను ఏడగడతారండి సార్ శ్రీనివాసరెడ్డి, నాకు ఆ రికార్డింగ్ కూడా సార్. నేను కౌన్సిల్ పోయాను సార్. నేను నేను ఏడు నుంచి వచ్చి బాధ వచ్చి నన్ను నానా ఇబ్బంది పెట్టారు సార్. నాకు ఆ డబ్బులు తీసుకొని మా ఊరికి పోయి వచ్చి మా అమ్మ వాళ్ళు మీ వాడిని చంపేస్తామని చెప్పి బెదిరించి వచ్చారు సార్. సుబ్బారెడ్డి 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 మరి మా ఊరికి పోయి బెదిరించి వచ్చారు సార్, డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోమని.
నా మీద చెప్పావు. మా ఇంటికి వచ్చి ఏమి చేశారు? నువ్వైతే ఒరే నా కొడక, నాన్న లేడంట. నా కొడక నువ్వా?